Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, Darsi.
Darsi నియోజకవర్గంలోని దొనకొండలో సోలార్ పార్కు ఏర్పాటు చేయనున్నట్లుగా రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ అసెంబ్లీలో ప్రకటించినందుకు Darsi నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi స్పందిస్తూ మంత్రివర్యులైన గొట్టిపాటి రవికుమార్కు ప్రత్యేక కృతజ్ఞతలను ఒక ప్రకటనలో తెలిపారు.
ఇంకోటి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత క్లీన్ ఎనర్జీ పాలసీ రెండు వేల ఇరవై నాలుగుని తీసుకురావడం జరిగింది సార్. ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీని ద్వారా వంద గిగావాట్ల పైన విద్యుత్ ఉత్పత్తి చేయాలనేది ఈ ప్రభుత్వ లక్ష్యం సార్. దాదాపు విండ్ కానీ, సోలార్ కానీ, పిఎస్పి కానీ, గ్రీన్ హైడ్రోజన్ ద్వారా ఎక్కువ సోలార్ ఎక్కువ విద్యుత్ ప్రొడ్యూస్ చేయాలి, దాని ద్వారా ఉపాధి కలిగించాలి, దాదాపు పది లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకురావాలి, దాదాపు ఇరవై లక్షలు ఉద్యోగ అవకాశాలు కలిగించాలి ఈ రాష్ట్ర యువతకు అనే దానికోసం ఈ ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నాం సార్. అదేవిధంగా రాయలసీమ తర్వాత రెన్యూబుల్ ఎనర్జీకి సంబంధించి ప్రకాశం జిల్లా కొద్దిగా అనువైన ప్రదేశంగా గుర్తించడం జరిగింది సార్. అదేవిధంగా ఏపీ సోలార్ కార్పొరేషన్ ప్రకాశం జిల్లాలో రెండు సోలార్ పార్కులు పెట్టాలని చెప్పి నిర్ణయించడం జరిగింది సార్. దానికోసం దొనకొండ మండలంలో రుద్ర సముద్రం అనే గ్రామంలో సర్వే చేస్తా ఉన్నాం సార్, అదొకటి. అదేవిధంగా సిఎస్పురం అనే ప్రాంతంలో కూడా సర్వే చేసి ఈ అనువైన ప్రదేశం అయితే కనుక ఇక్కడ భూమిని సేకరించి ఈ సోలార్ పార్కులు పెట్టాలనే దానికోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం సార్. ఒక్కో సోలార్ పార్క్కి దాదాపు ఐదు వేల ఐదు వందల ఎకరాలు అవసరం ఉంటుంది. ఈ భూ కేటాయింపులు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. కలెక్టర్ గారు కూడా నివేదిక సమర్పించాల్సిన అవసరం ఉంది. ఈ అన్ని సంబంధించిన నివేదిక అంతా కూడా వచ్చిన తర్వాత ఈ ప్రకాశం జిల్లా అల్ట్రా మెగా సోలార్ పార్కులు రెండు పెట్టాలని చెప్పి ఈ ప్రభుత్వం నిర్ణయించింది సార్. ఓకే.